ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి దేవుని వాక్యము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింపచేసెను. ఈ లోకములో మనుషులముగా మనం ఏ పని చేసినా, ఎంత కష్టము చేసినా అందుకు కారణము మనము దినదినము అభివృద్ధి చెందాలనేటువంటిదే. వర్ధిల్లాలి అనేటువంటి ఒక బలమైనటువంటి కారణమే మనము కష్టపడటానికి కారణం. అయితే ఒక వ్యక్తి జీవితంలో నిజమైనటువంటి అభివృద్ధి ఎప్పుడు ఉంటుంది? ఒక వ్యక్తి జీవితము నిజమైనటువంటి అభివృద్ధి పదంలో ఎప్పుడు కొనసాగుతుందో రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తాం. రాజైనటువంటి ఉజ్జియాను గురించిన రాయబడినటువంటి ఈ మాటలను మనం శ్రద్ధగా గ్రహించినట్లయితే, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము, ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒక చెట్టు అది ఎదుగుచు ఫలాభివృద్ధి చెందాల చెందాలంటే అది భూమితో లోతైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలి. అలా ఉన్నంత కాలము కూడా ఆ చెట్టు ఫలిస్తూనే ఉంటుంది. ఆ చెట్టు ఫలభరితముగాను పచ్చగాను ఉంటుంది. అదే విధముగా మనము మన జీవితంలో వర్ధిల్లాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. అనగా ఆయనతో లోతైనటువంటి సంబంధం కలిగి ఉండాలి. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా ఆ సంబంధమును దినదినము బలపరుచుకోవాలి. అప్పుడు మన మార్గాలలో, మన ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేసే ప్రతి పనిలోనూ కూడా వర్ధిల్లుతాము. కాబట్టి ఉజ్జియా దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నంత కాలము కూడా అతడు వర్ధిల్లాడు, విజయం పొందాడు. నీ జీవితాన్ని కూడా అలాగున మార్చుకోవటానికి ఈ మాటలను దేవుడు నీకు వినిపింప చేస్తూ ఉండగా, ఒకవేళ ఆయనను నువ్వు దూరం పెట్టావేమో, ఆయనను ఆధారం చేసుకోవటం మర్చిపోతున్నావేమో, అదే నీ వాటమికి, నీ అపజయానికి, నీ అభివృద్ధికి ఆటంకంగా ఉంటున్నాయేమో ఆలోచన చేసుకో. దేవుణ్ణి ఆశ్రయిద్దాం, ఆయనను హత్తుకుందాం, ఆయనతో సంబంధాన్ని కలిగి అన్ని విషయాల్లోనూ కూడా వర్ధిల్లుదాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా ఫలింపచేసి మేము కూడా ఉజ్జియాకు వలె వర్ధిల్లేటటువంటి కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you.